ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే, పరిశుద్ధాత్మ గురుండి మనిషి కుమారునికి దూషించిన వారికి పాపక్షమాపణ కలుగునేమో కానీ పరిశుద్ధాత్మను దూషించిన వారికి ఈ యుగమైనను రాబోయే యుగమైనను పాపక్షమాపణ కలగదు అనే మాట ఎవరు చెప్పారు అంటే, ఇది ఒక ప్రవక్తలు కాదు, ఇది సాదాసీదా భక్తులు కాదు. మరి ఎవరు చెప్పారంటే యేసు ప్రభు స్వయంగా చెప్పిన మాటలు. ఇక్కడ బైబిల్లో పాత నిబంధన, కొత్త నిబంధన ఉన్నది. ఇది కొత్త నిబంధన అన్నాడు ప్రభు. అంటే క్రొత్త పద్ధతులు, పాతవి అవి కొట్టివేయడానికి రాలేదు, ధర్మశాస్త్రం నెరవేర్చడానికే వచ్చాను. కానీ ఇవి కొత్త నిబంధన, కొత్త పద్ధతులు. అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే, అప్పుడు బలులు ఇచ్చేవాళ్ళు, ఏదో నియామకాన్ని మొక్కేవాళ్ళు, ఏదో ప్రార్థన చేసేవారు. కానీ క్రొత్త నిబంధన, ఇది కొత్త నిబంధన అనేది చాలా బాగా మనం వినాలి. ఆయన శరీరం ఇచ్చాడు కొత్త నిబంధనలో, ఆయన ఆత్మనిచ్చాడు. అదే ద్రాక్షారసం, రొట్టె ఇవి ఇచ్చినవి ఆయన ప్రాణం కూడాను ఇచ్చాడు. ఇవి మీరు భుజించితే కానీ మీరెవరు కూడా నా తాలూకు వాళ్ళు కారు అనేసాడు. అంటే ఇది ఎందుకు ఆ భుజించడం మీద ఆయన శరీరం పరిశుద్ధమైంది, రక్తం పరిశుద్ధమైంది, ఆయన ఆత్మ పరిశుద్ధాత్మ. అవి పరలోకంలో ఉన్నవి భూమి మీదకి వచ్చాడు యేసు ప్రభు. శరీరంతో శరీరధారి అయి భూమి మీదకి వచ్చాడు. చాలా జాగ్రత్తగా గమనించాలి. అందులో నుంచే మానవుడిని, సర్వమానవుల్ని కూడాను దేవుడు సృష్టించాడు. ఆయన జీవాత్మ సామాన్యం కాదు. అందుకే నేను తండ్రిని అన్నాడు. ఆయన రక్తం మనలో ప్రవహించినప్పుడు, ఆయన ఆత్మ మనలో ఉండేటప్పుడు, ఆయన శరీరం కూడా మనలో ఉండేటప్పుడు, ఆయన పద్ధతులు కూడా మనలో ఉండేటప్పుడు, అదే క్రొత్త నిబంధన, క్రొత్త పద్ధతులు ఉండేటప్పుడు మీరు నావాలు అంటున్నాడు. ఎందుకంటే ఇదిగో చూడగా క్రొత్త భూమి క్రొత్త ఆకాశం సృజించబడినని ఉంటున్నది యోహాను సువార్త లాస్ట్లో ప్రకటనలో కూడా. క్రొత్తవి నూతన, ఆ పాతవి గతించును క్రొత్తవగును, అన్నీ క్రొత్తవి కావాలి. అందుకే అంటాడు కొత్త పరిశుద్ధాత్మ పొందాలి, కొత్తగా మీరు మారాలి, ఎప్పుడు ఉండేలాగా ఉండకూడదు. పాత పద్ధతులు వద్దు, పాత నిబంధనలో ఉన్నవి కొత్త నిబంధనలో కొత్త పద్ధతులు నేను చెప్పేవి మీరు నెరవేర్చండి. ఇంకా ఇశ్రాయేలు చేసేవి ఆ ఒక్క విగ్రహాలు కొన్ని కొన్ని ఉన్నవన్నీ వద్దు అంటున్నాడు ఇక్కడ. అందుకే మనిషి కుమారునికి దూషించిన వాళ్ళకి పాపక్షమాపణ ఉన్నది. యేసుప్రభుని కూటిన వారికి, మనిషి కుమారు అంటే ఆ శరీరంతో ఉన్నవాడు, ఆ శరీరానికి ఆయనకి గుచ్చిన వారిని, బల్యంతో పొడిచిన వారు అందరికీ పాపక్షమాపణ ఉంది.
కానీ ఎవరికి లేదంటే పరిశుద్ధాత్మని దూషించిన వారికి పాప క్షమాపణ లేదు. ఈ యుగమైందైనను ఏ యుగమందైనను ఎప్పుడు కూడా ఉండదు అని యేసు ప్రభు చెప్పాడు. ఇది చాలా జాగ్రత్తగా ఆలోచించవలసిన విషయం ఉన్నది. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధుడు. ఆయన పరలోకంలో కూడా పరిశుద్ధతే తప్ప ఏమీ ఉండదు. మనం పరలోకం వెళ్ళాలనుకుంటే ఇహలోకంలోనే పరిశుద్ధాత్మను పొందాలి, ఆ పరిశుద్ధ పట్టణంలోకి వెళ్ళాలంటే. ఎందుకంటే అక్కడ పరిశుద్ధులే తప్ప స్తుతులే తప్ప ఏమీ ఉండదు. యేసు ప్రభు ఆత్మ ఈ భూమి మీద పరిశుద్ధాత్మ అనేది వరం ఉన్నదే అని నికోదేముకు అడిగాడు. మీరు పొందారా అని చాలామందికి అడిగారు. తెలియదే అన్నారు. కొత్తగా జన్మించు అన్నాడు. ఈ పాతదొద్దు, కొత్తగా జన్మించు, పాత నిబంధనలు కాదు కొత్త నిబంధనలు అని చెప్పాడు. అది ఈ పరిశుద్ధాత్మ శక్తి అనేది మనం పొందాలి. సరే పక్కన పెడతాం. ఎవడైనా క్రీస్తు ఆత్మ లేనివాడు అయినవాడు కాడని రోమ 8:9 కూడా ఉంది. తప్పనిసరిగా ఎలాగ వస్తుంది ఈ ఆత్మ? పట్టుదల ఉంటే సాధించలేనిది ఏమీ లేదు. నిత్యజీవం మరణము లేనిది. ఈ మరణమున్నవే ఈ డబ్బు కోసమే ఓ ఎన్నో ఎన్నో గొడవలు పడి సంపాదిస్తాం కదా. తరతరాలు యుగ యుగాలు ఉండడానికి ఆత్మ, పరిశుద్ధ ఆత్మని మనకి టికెటే కావాలి. పరిశుద్ధాత్మని ఇస్తానంట దేవుడు. ఎక్కువ మనం స్తుతించి యేసు రక్తం చెప్పి పరిశుద్ధంగా జీవించి ప్రతిక్షణం ఆయనలో ధ్యానించుతూ వెళ్ళిపోతుంటే ఆ పరిశుద్ధాత్మ శక్తి మనిషిలో వస్తుంది. ఈ పరిశుద్ధాత్మ శక్తి ఎందుకు పొందాలి? ఎందుకంటే పరలోకంలో ఉన్నది పరిశుద్ధాత్మే, వేరే ఆత్మలు ఏమి ఉండవు. ఈ భూమి మీద అయితే పరిశుద్ధాత్మ అంటే యేసు ప్రభు. తర్వాత అబ్రహాం గారి భార్య, రెండో భార్య హాగరు తీసుకెళ్ళేది జంజం బావి, అక్కడ ఇరాక్, ఇరాన్ ఆ సెంటర్లో సౌదీలో ఉన్నాయి కదా, మక్కా ఆ ప్రాంతంలో. అది నిజమైన అల్లా అనేది నా తండ్రి అంటే అనేక నివాసం, నా తండ్రి పరిశుద్ధుడు, తండ్రి చూస్తే నన్ను చూసినట్టు కాదా అని పక్కాగా వాళ్ళు పరిశుద్ధ ఏ గ్రంథాన్ని నమ్మకాన్ని ఏమీ లేకుండా అలాగ వాళ్ళు ఎన్ని ప్రవక్తలు చెప్పినా ప్రవక్తల మాటలే వింటారు తప్ప ఆయనే దేవుడు అని అలాగే ఉన్న వ్యక్తులు వాళ్ళే. అక్కడ పరిశుద్ధత ఉంది, చాలా పరిశుద్ధతగా జీవిస్తే కానీ ఉండరు. అక్కడ ఒక రాయి కూడా ఉంటుంది, పరలోక దేవ అక్కడ నుంచి కింద పడినది 6-7 మొక్కలైతే దాన్ని ఒక దగ్గర పెట్టి దాన్ని ముడతారు. ఎందుకోసము అంటే అది పరిశుద్ధమైన దేవ పరలోక సంబంధం నుంచి వచ్చినది. ఎందుకంటే దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా నాకు దర్శనాలు ఇస్తేనే నాకు ఆ విషయాలు కొన్ని తెలుసు. నేను ముస్లిమ్స్ అది ఇది కాదు. అసలు ముస్లిమ్స్ అనే అర్థానికే విధేయతలు అని అర్థం. అది ముస్లిమ్స్ అంటే అది క్యాస్ట్లు కావు. కాకపోతే వాళ్ళ థీరీ ఏంటంటే తల మీద టోపీ వేసుకుని అన్నీ వేసుకుని మామూలుగా పద్ధతులు కొన్ని ఉంటాయి. యూదులు కూడా అలాగే ఉంటారు. క్రైస్తవులు యూదులు ఉన్నారు కదా, వాళ్ళు కూడా అలాగే ఉంటారు. ఎందుకంటే క్రైస్తవులు ముస్లిమ్స్ కూడా ఒక్క దగ్గర దగ్గరగే ఉంటారు. వాళ్ళు కొంగులు వేసుకుని మామూలుగా చెంగేసి మామూలుగా ముసుగేసుకుని ఉంటారు, వీళ్ళు ఉంటారు, చిన్న చిన్న డిఫరెంట్. కానీ పరిశుద్ధుడు ఆయన. మరి యేసుప్రభు పరిశుద్ధుడు.
నీ తండ్రిని కనపరచము అని అంటే నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్టు కాదా? నేను చేసినవన్నీ అద్భుతాలు కాదా? నేను పరిశుద్ధంగా లేనా అంటాడు. అందుకే దేవుడు అల్లా కూడాను చాలా పరిశుద్ధంగా దీనిగా ఉంటాడు అక్కడ అని. అక్కడ వాళ్ళు ప్రార్థనలు అన్ని చేసేటప్పుడు చాలా పరిశుద్ధంగా చేస్తారు. ఎందుకంటే ఈ ఆత్మ ఆయిందే ఆయింది ఏంది ఒకటే. ఆది ఎందు నేనున్నాను, ఇప్పుడు ఉన్నాను, ఎప్పుడు ఉన్నాను అన్నాడు. కానీ ఏంటంటే యెహోవా అనేది ఎప్పుడు వచ్చింది? ఎర్ర సముద్రం దాటిన తర్వాత మోసే గారు పదాజ్ఞలు తేకముందు వీళ్ళు బొమ్మలు విగ్రహాలను తయారు చేసేసి దేవుడు అనే దేవుడిని కూడాను పేరు మారిస్తారు. ఎందుకంటే ఖురాన్లో మొత్తం దావీదు మొత్తం అన్నీ మొత్తం తెరావు, అబ్రహం తండ్రి తెరావు, వాళ్ళు ఏమంటారంటే హరాజ్ ఆజార్ అంటారు. అబ్రహం తండ్రికి ఆజార్. అక్కడి నుంచి మొత్తం వాళ్ళు నిజమైన దాన్ని పోరాడి, అందుకే ఏది నమ్మకున్నా ప్రవక్తలని చెప్పి ఒక దేవుడిని వాళ్ళు ఆరాధించి ఉంటారు. అయితే యేసుప్రభు వచ్చిన వాళ్ళు నమ్మలేదు, ఈయన కూడా కొన్నిసార్లు రివర్స్ అయిపోయారు, అది పక్కన పెడదాం. కానీ ఒరిజినల్ దేవుళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ నేను చెప్పింది ఏంటంటే పరిశుద్ధాత్మ అనే శక్తిని ఎవరు కూడా దూషించకూడదు. మనం తెలియకుండా మన తండ్రిని తెలియకుండా మనం దూషిస్తున్నాము. యేసుప్రభు మనకు తండ్రి, కానీ ఆయన దేవుడా లేదని దూషించడం అన్ని ఎన్ని విధాలుగా మనకు జరుగుతుంది. కానీ అల్లా కూడా దేవుడు, ఆయన్ను మనం తెలిసి తెలియక ఏదనేస్తాము. మన తండ్రిని మనం దూషించుతాం. పరిశుద్ధాత్మని ఎవరు కూడాను దూషించకూడదు. ఎందుకంటే ఈ శరీరం, యేసుప్రభు శరీరం కూడా భూమి మీద లేదు, సమాధి నుంచి లేచి వెళ్ళిపోయింది. కానీ మీకు నేను ఆదరణకర్తని ఇస్తాను, ఆత్మను, పరిశుద్ధ ఆత్మని. ఆత్మే మీలోకి వచ్చి మీరు ఎక్కడ ఏం మాట్లాడాలో అక్కడ నీ ఆత్మే బోధించును, మీరు కాదు. యేసుప్రభు కూడా ఇక్కడికి వచ్చేటప్పుడు ఆత్మే. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. కాబట్టి ఆత్మ నీ ఎవరూ దూషించకూడదు, అల్లాని కానీ యేసు ప్రభు ఆ పరిశుద్ధ ఆత్మను కానీ. ఎందుకంటే భూమి మీద సాతాను చీకటి శక్తులు ఉన్నాయి, మెయిన్ అది. ఆ సాతాన చీకటి శక్తులే మనిషిని బంధించేస్తున్నాయి. వాటికి నరకం ఉంది. పరలోకంలో ఈ సాతాను రావడానికి అవకాశాలు లేవు. దురాత్మ అంటారు దాన్ని. ఆ దురాత్మనే భూమి మీద ఉన్నాయి. అవే నేను దేవుడిని నేను దేవుడిని చెప్పుకుంటూ తిరుగుతున్నాయి. కాబట్టి దురాత్మ సమూహాన్ని మనం దగ్గర రానివ్వకూడదంటే పరిశుద్ధ ఆత్మశక్తిని మనం పొంది మన చనిపోయే వరకు కాపాడుకోవాలి. అదే సమాధి నుంచి మనం వెలుగుస్తాం ప్రభువు లేచినట్లు. అది చాలా గుర్తుపెట్టుకోవాలి. పరిశుద్ధాత్మని ఎట్టి పరిస్థితుల్లో కూడాను దూషించడం చేయవద్దు. Thank you. ఈ వాక్యాన్ని మీరు షేర్ చేయండి చాలామందికి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.